రాజకీయంగా ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి తప్ప వ్యక్తిగతంగా మాట్లాడితే ఎవ్వరు మాట్లాడినా ఇవాళ మేము కార్యకర్తలకు కూడా చెప్తా ఉన్నా, మొత్తం రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వ్యక్తిగతంగా మన ముఖ్యమంత్రినన్నా ఎవరినన్నా ఇంట్లో గుసాయించి కొట్టుండి అయితే కేసులు అయితే కేసులకు తట్టుకోలేమా మనం? మేము ఉద్యమం చేసినాం, మేము ఉద్యమం చేసినాం, మేము అన్నిటికీ తయారున్నామంటారు. ఎక్కడ ఇవాళ కుల సంఘాలు, ఉద్యోగ సంఘాలు, టీచర్లు అందరు కలిస్తే తెలంగాణ వచ్చింది. ఎంజాయ్ చేసేది మీ కుటుంబం. మీ ఇంట్లోకి ఒక్కరైనా పోయిర్రా? అగ్గిపేట దొరకలే అని చెప్పి శ్రీకాంత్ చారిని పంపించారు మీది. అది మీ చరిత్ర. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు కాబట్టి నేను ఇక్కడ క్యాడర్ కూడా చెప్తా ఉన్నా, ఎవరైనా వ్యక్తిగతంగా మాట్లాడితే వదిలిపెట్టకండి. మీరు భయపడితే అవసరమైతే నా మీద వేసుకుంటా కేసు. నా మీద 100 కేసులైనా నేను వెనుక గాను. ఈ సిస్టాన్ని మార్పాలా, ఈ అవకాశ రాజకీయాలను మార్పు రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మోహన్ నాయక్ అన్నకు మాటిస్తా ఉన్నా. మోహన్ నాయక్ అన్న పొద్దున మాట్లాడినప్పుడు నేను దాదాపు హాఫ్ అన్ అవర్ పట్టింది కన్విన్స్ చేయడానికి. కన్విన్స్ చేసినాక అన్నాడు, నేను ప్రతి తాండా ఈ రోజు నుండి తిరిగి 17th నాడు పెద్ద ఎత్తున జాయిన్ అవుతాన్నా. ఈ రోజు నా ఒక్కొక్కరికి కండవా, నేనన్నా కండవా వేసి వెళ్తాము, వేసి వెళ్ళాక కాంగ్రెస్ తరఫున పోయి అందరు రిక్వెస్ట్ చేయండి, అన్ని తాండాలు ఏకం కావాలి మొత్తం. తప్పకుండా నేను అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను. ఎప్పటి నుంచో ఎన్నికలకు మునుపు ఎంపీ ఎలక్షన్స్ లో కూడా చాలా మంది సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు జాయిన్ అవుతా అంటే కొంతమంది ఆ విలేజ్లలో మేమన్నా ఎన్నికల్లో కష్టపడ్డాం, అందుకు వాళ్ళు వస్తే మాకు ఇబ్బంది అవుతుందంటే నేను ఆపిన. ఇవాళ వీళ్ళకు కూడా రిక్వెస్ట్ చేసిన, ఎవరైనా వస్తా ఉంటే వాళ్ళ గుర్తింపు వాళ్ళకి ఇస్తాం, మీ గుర్తింపు మీకుంటది. ఈ పార్టీలో ఒకటి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను 40 సంవత్సరాల నుంచున్నా, 50 సంవత్సరాల నుంచున్నా కాదు, బుల్లెట్ దిగిందా లేదా లెక్క, పని ఎంత చేశాడో లెక్క. ఇవాళ ఉదాహరణకు నేనే కొత్తగా వచ్చినప్పుడు నా వర్క్ చూసి నాకు గుర్తింపు వచ్చింది. అదేవిధంగా మీరు వర్క్ చేయండి, రేపు మళ్ళా కాంగ్రెస్ మాతోనే వచ్చిందనే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయండి. మీకు అండగా ఉంటా. ఈ లోకల్ బాడీస్ లో మన సత్తా చాటుకోవాల్సిన అవసరం ఉంది. 17వ తారీఖున పెద్ద ఎత్తున ఓ 2000 మందితో మన డాక్టర్ మోహన్ నాయక్ గారు జాయిన్ అవుతా ఉన్నారు. ఆ రోజు పిసిసి అధ్యక్షులు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ వెంకటస్వామి గారు ఇద్దరు కూడా రావడం జరుగుతుంది. దాదాపు చాలా మంది సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు పెద్ద ఎత్తున ఆ రోజు జాయిన్ కాబోతా ఉన్నారు. ఆ రోజు కనీవిని ఎరగని స్థాయిలో మరి ఆ రోజు జాయినింగ్ ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి.